హాయ్ అండి, అందరికీ నమస్తే. Aharashala కి స్వాగతం. ఇవాళ రెసిపీ రెడ్ క్యారెట్స్తో carrot halwa ఎలా చేయాలో చూద్దామండి. వీటి కోసం ఒక అర కేజీ దాకా రెడ్ క్యారెట్స్ తీసుకోండి. వీటిని చెక్కు తీసి శుభ్రంగా కడిగి తురుముతాకు వీలుగా ఇలా సగం కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు క్యారెట్స్ని తురుముకుందామండి. ఒకవేళ మీ దగ్గర ఫుడ్ ప్రాసెసర్ ఉంటే దాంట్లో వేసేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుందండి. అన్నీ తురుముకున్నాక ఇప్పుడు కప్పుతో ఎంత అయిందో కొలుచుకుందామండి. ఈ కప్పుతో ఒక 4 కప్పులు క్యారెట్ తురుము అయింది. ఇప్పుడు పొయ్యి మీద బాండ్లి పెట్టి అది వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగినాక అది మనం తురుముకున్న క్యారెట్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యారెట్ తురుముని పచ్చివాసన పోయేదాకా ఒక 5-6 నిమిషాల పాటు వేయించుకోవాలి. దీన్ని ఒక 5-6 నిమిషాల పాటు ఇలా వేయించుకున్నాక చూడండి కలర్ మారింది కదా. ఇప్పుడు ఒక కప్పు బావు దాకా పాలు పోసుకోవాలి. నేను ఇక్కడ కాసిన పాలు పోసుకున్నానండి. మీరు కాసిన పాలైనా పోసుకోవచ్చు, లేదా పచ్చి పాలన్నా పోసుకోవచ్చు. పాలు పోసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకొని దీని మీద మూత పెట్టి ఈ పాలన్నీ ఎగిరేదాకా క్యారెట్ని ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఇదంతా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలండి. కొద్దిసేపు అయ్యాక మూత తెరిచి చూస్తే చూడండి పాలన్నీ ఎగిరిపోయినాయి కదా. ఇప్పుడు పంచదార కానీ పటికి బెల్లం కానీ వేసుకోవచ్చు. నేను పటికి బెల్లం పొడి వేస్తున్నానండి. పటికి బెల్లాన్ని గ్రైండ్ చేసి ఒక కప్పు బావు దాకా పటికి బెల్లం పొడిని వేసుకోవాలి. పటికి బెల్లం పొడి అంతా కరిగిపోయి క్యారెట్ దగ్గర పడేంత వరకు ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఆరెంజ్ క్యారెట్స్తో కంపేర్ చేస్తే ఈ రెడ్ క్యారెట్స్లో కొంచెం తీపి ఎక్కువగా ఉంటుందండి. అందుకే పంచదార కానీ పటికి బెల్లం కానీ కొంచెం తక్కువ వేసుకున్నా సరిపోతుంది. అది ఆరెంజ్ క్యారెట్స్ అయితే ఒక పావు కప్పు ఎక్కువ వేసుకోవాలండి పంచదార అయినా పటికి బెల్లం పొడి అయినా. ఈ రెడ్ క్యారెట్స్ ఎక్కువగా చలికాలంలోనే దొరుకుతాయండి. ఆల్మోస్ట్ క్యారెట్ అంతా దగ్గరికి వచ్చేసిందండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకుని ఒక 2 నిమిషాల పాటు తిప్పుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. మీకు ఇష్టమైన ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ కొద్దిగా జీడిపప్పు, ఇంకా కర్బూజా గింజలు, అలాగే గుమ్మడి గింజలు నెయ్యిలో వేయించి వేస్తున్నానండి. అంతేనండి, ఎంతో రుచికరమైన carrot halwa రెడీ అయ్యింది. దీనికి ఎక్కువ నెయ్యి కూడా పట్టదండి, ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే చాలు. ఇప్పుడు క్యారెట్ హల్వాని వేడి వేడిగా బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అండ్ షేర్ చేయండి.